శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా న్యూ కేటగిరీ విభాగంలో రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు. ఆహా! కేక! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత అయినటువంటి జి నాగేశ్వర్ రెడ్డి గారు కోమలి వారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి రెండవ జతగా. మూడవ జత వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలి. రుద్రనేత్ర త్రినేత్ర. ఏయ్!
రవేనా?
కేక! ఆహాహాహా! ఏయ్! ఆహాహాహా! రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏయ్! కేక! ఆహాహా! ఆ!
బసవా! ఆహా! బాహుబలి! కేక! గట్టిగా కేకలేస్తే జనాలు ఆ చివరికి వెళ్ళిపోతాయి. మరి విజిల్లో కేకలు. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! బసవా! బాహుబలి! మహిష్మతి! ఏయ్! ఆ! ఏయ్! ఏయ్! ఆహాహాహాహా! అయ్యయ్! నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మూడవ జత బయలుదేరి రావాలి. ఆర్ఆర్ బుల్స్ టి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా?
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా 2 నిమిషాల 25 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయా? ఆహాహా! కేక! మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలా. మొత్తం జతలన్నీ కాంపిటీషన్ ఉన్నాయి, ముందుగానే ఉన్నాయని. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండో జతగా. ఆహాహా! కేక! ఆహాహా!
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఏయ్! ఆహా! ఆ! కేకలు కేరింతలు. ఏయ్! ఆహా! ఏయ్! ఆహాహా! ఏయ్! గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏయ్! కెవ్వో కేక! ఆహాహా! ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలి. నాలుగో జత రెడీగా ఉండాలి. ఆహా!
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐలా పైలా హోరా హోరే ఆహాహా. మూడో జత వారు బయలుదేరి రావాలా? ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలి. కేక ఆహా. కేక ఆహాహా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలా? సమయం 5 నిమిషాలు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 5 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 4 నిమిషాలు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
హలో, న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 80,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు ఎస్ శ్రీనివాసులు గారు, బీసీ కాలనీ గుత్తి వారి 20,000 రూపాయలు, పి తిమ్మారెడ్డి గారు బసినేపల్లి వారు 12,000 రూపాయలు, కొండూరు నరసింహుడు గారు గుత్తి 10,000 రూపాయలు, సి రామ్మోహన్ రెడ్డి గారు ఇస్రాలపల్లి వారు 10,000 రూపాయలు, బి లక్ష్మీనారాయణ గారు చిన్నేపల్లి వారు 6,111 రూపాయలు, పత్తి బాషా గారు దిమ్మగుడి వారు 5,000 రూపాయలు, చికెన్ బాషా గారు శ్రీరామరాజుపల్లి వారు 5,000 రూపాయలు, డాక్టర్ కదిరప్ప గారు కొత్తపేట వారు 5,000 రూపాయలు, ఎం సాలప్ప గారు మిడుతూరు 5,000 రూపాయలు, ఎం రంగస్వామి గారు పగిడరా వారు 5,000 రూపాయలు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయం.
విరాళ రూపంలో దాతలైనటువంటి గౌరవ పెద్దలు ఎస్ శ్రీనివాసులు గారు, చికెన్ బాషా గారు, ఎం సాలప్ప గారు ఎక్కడున్నా కూడా కోటావరానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. అలాగే ముగ్గురు కూడా బహుమతి దాతలు ఇచ్చినటువంటి రైతు సోదరులు వచ్చే జత యజమాని సెలవుతో సన్మానం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. దాతలు ఎక్కడున్నా కూడా కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం.
కేక గట్టిగా కేకలు విజిల్లు. కేక. సమయం 2 నిమిషాలు. తగ్గేదేలే. కేక.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా! సమయము లేదు మిత్రమా, ఒక్క నిమిషమున్నది. జనాలు గట్టిగా కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మరి విజిల్లు కేకలు. 30 సెకండ్లు. గట్టిగా విజిల్లు కేకలేయాల. మీ చప్పట్లే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. 20 సెకండ్లు. 10, 5, 10. సమయం పూర్తయినది.
అన్న ట్రాక్టర్ రావాలా? అన్న ట్రాక్టరు బండ పాయింట్లు పెట్టాలా?
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 4200 అడుగులు. 14 రౌండ్లు పూర్తిగా లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. మూడవ జత వారు ఆర్ఆర్ బుల్స్.